యా సార్ అందరికీ నమస్కారం అండి. శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు. ఆర్థికంగా చాలా సంపాదించారు. నేను లైట్గా మాట్లాడుతున్నా. ఎంత సంపాదించారంటే అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డిని పడగొట్టి తాను ముఖ్యమంత్రి కావాలని కూడా ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తూ ఉన్నది. అంతటి స్థితికి ఎదిగాడు గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ప్రస్తుతం శాసనసభ్యుడు మాత్రమే. ఆయన కుమారుడు గతంలో ఎంపీ, ఇప్పుడు కూడా ఎంపీ ఆయన. ఈ పెద్దిరెడ్డి గారి తమ్ముడు ఆయన ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేనా ద్వారకానాథ్ రెడ్డి, ఆయన ఇప్పుడు కూడా ఎమ్మెల్యే. ఈ రకంగా కుటుంబం అంతా కూడా అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకున్న కుటుంబం ఇది. గనులు, ఎందుకంటే వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ముఖ్యంగా ఖనిజ సంపద దోచుకున్నారు, ఇసుక దోచుకున్నారు, ప్రభుత్వ స్థలాలు దోచుకున్నారు, పేదల భూములు దోచుకున్నారు, అటవీ భూములు దోచుకున్నారు, ఎర్ర చందనం కొట్టుకున్నారు, మద్యం, గనుల లీజులు, ఈ రకంగా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో ఆరితేరిన కుటుంబంగా పేరు తెచ్చుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం. ఎవరైనా ప్రశ్నిస్తే వీళ్ళని నయాన భయాన సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి నోరు మూయిస్తారట. నవ్వుతున్నారు మీరు. సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి నోరు మూయిస్తారట. అధికారులు కూడా వీరి అధికారానికి వీరు చేస్తున్న వికృత చేష్టలు చూచి చూడనట్లు ఉండవలసిందే. They may be police, they may be revenue officials, forest officials కావచ్చు, మైనింగ్ అఫీషియల్స్ కావచ్చు, ఎవరైనా కానీ వారి వికృత చేష్టలు చూచి చూడనట్లు ఉండవలసిందే.
లేకపోతే శంకరగిరి మాన్యాలు పడతారు, లేకుంటే శారీరకంగా బాధలు అనుభవిస్తారట. ఎంతటి కుటుంబం ఇది! ఈ కుటుంబం గనులు పక్కన పెట్టండి, ప్రభుత్వ భూములు పక్కన పెట్టండి, ఖనిజ సంపద దోచుకోవటాన్ని పక్కన పెట్టండి, ఎర్రచందనాన్ని కొట్టేయటం పక్కన పెట్టండి, మద్యంలో మద్యాన్ని లాగేయటం పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెడితే అటవీ భూములు ఒక పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం. పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ రోజున అతను నాకు తెలియదు అంటానికి లేదు. దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు అటవీ భూమి వీళ్ళ కంట్రోల్లో ఉంది అన్అఫిషియల్గా. ఇది వర్లరామయ్య అంటున్న మాట కాదు, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట కాదు, మా యువనేత లోకేష్ బాబు గారు అంటున్న మాట కాదు, సాక్షాత్తు దర్యాప్తు చేసిన విజిలెన్స్ విభాగం చెబుతున్న మాట. రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల పైచిలుకు అక్రమ మార్గాన వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు, ఒక ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ ఆటవిక సామ్రాజ్యానికి ఇనుప కంచె వేశారు. సీజ్ అటాసిటీ. చూడండి అతని దౌర్జన్యం. జనరల్గా ఒక పది గజాలు అటవీ భూమి ఆక్రమించుకోవటానికి గజగజ వణుకుతారండి. ఒక సెంటు అటవీ భూమిని ఆక్రమించుకోవాలంటే భయపడతారు. ఆ చట్టాలు అలాగ ఉన్నాయి. రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు ఇతను ఆక్రమించుకున్నాడంటే ఇతనికి ఎన్ని జీవిత ఖైదీలు వేయాలో, ఎన్ని జీవిత ఖైదీలు వేయొచ్చో చట్టం. ఒక ఎకరం కొట్టేస్తేనే లైఫ్ వేస్తారట. యావజ్జీవము కారాగార శిక్ష అనుభవించాలి అతను. మరి అటువంటిది రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు కొట్టేశాడని ఈ రోజున విజిలెన్స్ రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు అతని మీద. ఇంతటి అడాసిటీ, ఇంతటి దుర్మార్గం, ఇంతటి అవినీతి, ఇంతటి విచ్చలవిడితనం, ఇంతటి దౌర్జన్యం, ఇంతటి దురాక్రమణ, ఇంతటి బట్ట బయలు రాజకీయం ఎవరైనా ఎక్కడైనా ఉందా? మనం గతంలో బీఆర్ అనుకునేవాళ్ళం. లేదండి, వాళ్ళు కూడా గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ముందు దిగదుడిపే. బీహారు రాజకీయం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి రాజకీయం ముందు దిగదుడిపే అని చెప్పి నేను అంటున్నా.
ఎప్పటికైనా మించిపోయింది లేదు. విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారు అంటేనే ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు దోషులుగా నిర్ధారింపబడినట్టే. విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే సాక్ష్యాలన్నీ కూడా సాక్ష్యాలన్నింటిని కూడా సేకరించారు వాళ్ళు. చాలా ఒక కంక్లూజివ్ ప్రూఫ్ తోటి సాక్ష్యాలు సేకరించారు. ఆ సాక్ష్యాలు ఈ విజిలెన్స్ రిపోర్ట్ పెడితే నేను ఈరోజు నా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అయ్యా ఇమ్మీడియట్గా ఫారెస్ట్ యాక్ట్ కింద ఇతన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి. ఇతని మీద, ఇతని కుమారుడు మిథున్ రెడ్డి మీద, ఇతని తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి మీద, ఇతని శ్రీమతి ధర్మపత్ని మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. వీరు మరలా ఎక్కడికో న్యాయ స్థానానికో వెళ్ళి లేకపోతే విదేశాలకో పారిపోయే ముందే ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వీళ్ళ పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకు ఇంత గట్టిగా వర్లరామయ్య చెబుతున్నా అంటే, ఏంటండి నాలుగేళ్ల నుంచి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొత్తుకున్నాం, ఇతను భూదందాలు చేస్తున్నాడు, భూ కబ్జాలు చేస్తున్నాడు, ప్రభుత్వ భూములు కొట్టేస్తున్నాడు, ఎర్రచందనం డ్రామా ఇతనే నడిపిస్తున్నాడు, గనులు కొట్టేస్తున్నాడు. దాదాపు మీకు తెలియదండి, దాదాపు డెబ్బై ఎనభై మంది సొంత మనిషిని పెట్టుకున్నారండి ఇతను. నాలుగు వందల మందికి ప్రైవేట్ పర్సన్స్కి ఇతను గనుల శాఖలో ఉద్యోగాలు ఇచ్చాడట ఇతను. నాలుగు వందల మందికి జీతం ఎంత అడిగితే అంత, యాభై కావాలి నీకు తీసుకో, అరవై వేలు కావాలో తీసుకో. ఏమిటి అన్యాయం అండి? అంటే ప్రభుత్వాన్ని తన సొంత ఖజానాగా మార్చుకున్నాడు, తన జేబు సంస్థగా మార్చుకున్నాడు ప్రభుత్వాన్ని. ఇటువంటి అట్రాసిటీ నాకు తెలిసి నేను యాభై సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తూ ఉన్న ప్రభుత్వ పరిపాలన పట్ల ఒకంత అవగాహన ఉంది. ఈ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినంత విచ్చలవిడిగా ప్రభుత్వాన్ని కొట్టేసినట్టుగా నేను ఎక్కడ చూడలేదండి. ఏదో కాస్త కూస్త కొట్టేసి గుట్టుకుమని మింగేసి ఎవరికి తెలియకుండా ఉంటారు, కానీ ఈ రకంగా ఎవరేం చేయగలరు? అతను వాడిన భాష నేను వాడలేను, కానీ ఎవరు నన్నేం చేయలేరని ఇట్లా యాక్షన్ చేసి చూపించేవాడు. ఏదో వెంట్రుకలు ఇట్లా పీకినట్టుగా చూపించేవాడు. ఎవరేం చేస్తారు నన్ను? తాను తప్పు చేయలేదని ఎప్పుడు అనలేదు ప్రెస్లో అతను. నన్ను ఎవరేం చేయగలరు? ఇప్పుడు నేను ప్రభుత్వానికి, ఇప్పుడు మీకు అన్ని అవకాశాలు వచ్చినాయి ప్రభుత్వానికి. Vigilance report is on your hand. Vigilance రిపోర్ట్లో క్రిస్టల్ క్లియర్గా ఉన్నది, ఇతను ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. రెండు వందల ముప్పై ఆరు ఎకరాలకి అతను సొంత కంచె వేసుకున్నాడు, ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నాడు, ఈ భూములను ఆక్రమించుకున్నాడు, ఈ భూములు అతను సాగు చేసుకుంటున్నాడు.
అందుకని అటవీ శాఖ రంగంలో దూకవలసిన సమయం ఆసన్నమైంది. ఎప్పటి వరకు చూచి చూడనట్లు ఉన్నారు మీరు? అటవీ శాఖ మేమేదో చేశామంటే కుదరదు, మీరేం చేయలేదు, మీరు చూస్తూ మీనమేషాలు లెక్కిస్తూ కూర్చున్నారు అటవీ శాఖ. We are very sorry to say like that. మీరు ఇప్పుడు రంగంలో దిగండి, విజిలెన్స్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మీరు రంగంలో దిగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు నలుగురు కూడా విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది. సీజ్ చేయండి ఇమీడియట్గా, రిజిస్టర్ ఎఫ్ఐఆర్ ఇమీడియట్లీ. యావజ్జీవ కారాగార శిక్ష పడే సెక్షన్లు అండి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు అండి. ఫారెస్ట్ యాక్ట్ అంటే అంత ఈజీ కాదు, బెయిల్ కూడా రాదు వీళ్ళకి. ఇంతటి దుర్మార్గులకి ఆ సెక్షన్లు సముచితం అని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇమ్మీడియట్గా అతన్ని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి, అతన్ని అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని చెప్పి కూడా నేను తెలు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇటువంటి ఎన్నో ఆరోపణలు ఐదు సంవత్సరాల్లో ఎన్ని గగ్గోలు పెట్టినా కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఊరుకున్నారు. ఆయనకి ఇందులో ఎంత భాగం కొట్టేశాడో, లేకుంటే ఆయన ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? అందుకని ఇటువంటి ఒక దుండగుడు, ఇటువంటి ఒక సంఘ విద్రోహ శక్తి, ఇటువంటి దౌర్జన్యకారుణ్ణి ఒక ఆటవిక సామ్రా సొంత సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు సార్. మన సినిమాల్లో చూస్తాం, సినిమాల్లో చూస్తాం కానీ ఇటువంటి బయట లేవు. ఇటువంటి ఒక సొంత అక్కడ ఎవరు ఎంట్రీ అవ్వటానికి లేదు. అతను అతను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు గారు వెళ్తానంటే నా పుంగనూరులో అడుగు పెట్టడానికి వీల్లేదన్నాడు ఆయన. అట్లాగే జరిగింది. అది ఆ సామ్రాజ్యం ఇప్పటికి కూడా అతను సామ్రాజ్యాన్ని అలాగే నడుపుతున్నాడని చెబుతూ ఉన్నారు. చాలా బాధాకరం ఇది. ఇక నేను దీని గురించి ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి సిసోడియా గారు, కార్య సిసోడియా గారు మదనపల్లి ఎంక్వైరీకి వెళ్తే ఆయన ఒక్క రోజులోనే రెండు వందల ఇరవై తొమ్మిది ఫిర్యాదులు వచ్చినాయండి ఈ ఇతని అరాచకాల మీద. ఒక్క రోజులోనే నూట ఎనభై రెండు మంది వచ్చి రెండు వందల ఇరవై తొమ్మిది మంది ఫిర్యాదులు ఇచ్చారు అతనికి. This it self shows ఎంత దౌర్జన్యకారుడు ఇతను, ఎంత దుర్మార్గం చేస్తున్నాడో దీనివల్ల మనకు అర్థమవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. వీళ్ళు పంచుకున్నారు విభాగాలు. మద్యం విభాగం అంతా ఒక ఆయన ఎంపీ గారు, ఎర్రచందనం అంతా కూడా తమ్ముడు ద్వారకానాథ రెడ్డి గారు, గనులంతా కూడా ఈయన, అటవీ అంతా కూడా ఆయన శ్రీమతి గారి పేరు మీద. ఏమిటండి ఇది?
ఏమిటి? మా అతను ఎవరో చెప్పారు మాకు, మా మా పార్టీలోకి వచ్చాడు ఎమ్మెల్యే, చాలా కాలం అక్కడ ఉండి ఎలక్షన్ మన పార్టీలోకి వచ్చాడు అతను, సత్యవేడు ఎమ్మెల్యే, ఆదిమూలం, ఎస్ ఆదిమూలం. ఆయన చెప్పాడు, పదేళ్ల క్రితం స్కూటర్ మీద తిరిగేవాడండి ఇతను అన్నాడు. నేను అడుగుతున్నా ఈ రోజున, పదేళ్ల క్రితం స్కూటర్ మీద తిరిగిన మీకు ఇంత ఆర్థిక స్థితి ఎలా వచ్చింది మీకు అన్నా. అందుకే ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు కనుక, ఆట అటవీ భూముల్ని, అటవీ సంపదని మీరు కొల్లగొట్టారు కనుక మీకు ఇంతటి ఆర్థిక స్తోమత వచ్చింది, అంతటి ఆర్థిక స్థితి మీకు వచ్చిందని చెప్పి నేను అంటున్నాను. సమాధానం చెప్పగలరా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు? ఇంత విజిలెన్స్ రిపోర్ట్ మీకు వ్యతిరేకంగా వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా ఆలోచన చేసి మంచివాడని చెప్పగలరా? ఎంత ఎడాసిటీ అండి, నాకు కడుపు మండేది నాకు. ఏం చేస్తారు నన్ను మీరు? నేను నిజాయితీ పడినాను అనలా పాపం ఎప్పుడు అతను నన్ను ఏం చేయగలరని, ఏమి చేయగలరో ఇప్పుడు చట్టం చూపించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా. ఈ కుటుంబం, రామచంద్రారెడ్డి కుటుంబం రాష్ట్రంలో ఒక భయంకరమైన మాఫియాగా తయారైందండి. ఆషామాషి కాదు. అటవీ భూములు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల అటవీ భూమిని కొట్టేసిన వాడు it's a mafia. గనులు కొట్టేసిన వాడు మాఫియా, ఎర్రచందనం కొట్టేసిన వాడు మాఫియా, మద్యం అంతా అంతా తన గుప్పిట్లో పెట్టుకున్నాడు మాఫియా. ఈ కుటుంబం అంతా కూడా మాఫియాగా తయారైంది. వాళ్ళు చేయని అరాచకాలు లేవు, ఆ కుటుంబం సాగించని దారుణాలు లేవు, దోచుకోని రంగం లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రిగా, ఆయన కొడుకు మిథున్ రెడ్డి ఎంపీగా, ఆయన తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పీల్చి పిప్పి చేశారండి. రసం చెరుకు బండిలో రసం పిండినట్టుగా పిండేశారు రాష్ట్రాన్ని. అందుకనే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎక్కువ వెళ్ళదలుచుకోలేదు. నేను రెండు చేతులు నమస్కరించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా, ఆటవిక సంపద అంతా కొట్టేసి ఒక పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన వెంటనే అటవీ సంపద దోచుకున్నందుకు ఫారెస్ట్ యాక్ట్ కింద ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయాలి. ఆయన్ని, ఆయన కుమారుణ్ణి, ఆయన భార్యని, ఆయన తమ్ముణ్ణి అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలి ఫారెస్ట్ యాక్ట్ కింద. తర్వాత వాళ్ళ పాస్పోర్ట్లు కూడా ఇమ్మీడియట్గా సీజ్ చేసి బయటకు పారిపోకుండా చూడాలని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
క్వశ్చన్ సార్ సార్ ఈరోజు మీ పార్టీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్లో పెద్దిరెడ్డి బాధితులు అధిక సంఖ్యలో వచ్చి మా భూములు.
వస్తున్నారని ఫిర్యాదు ఇచ్చారు.
ఎస్, ఇదొకటి ఇదొకటి కూడా మీకు రుజువండి. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఇంకా పెద్దిరెడ్డి బాధితులు ఇక్కడ ఉన్నారు. మా గ్రీవెన్స్ సెల్కి వచ్చారు పార్టీ ప్రధాన కార్యాలయంలో. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమన్నాం. ఎప్పుడైతే ఇతను విజిలెన్స్కి దొరికిపోయాడో, ఎప్పుడైతే ప్రభుత్వం ఇతని మీద ఏది చట్టం తన ఇనుప పాదాన్ని ఇతని మీద మోపబోతుందో యథేచ్ఛగా భయం విడిచిపెట్టి ముందుకు వస్తున్నారు. మా పార్టీ కార్యాలయంలో పదుల సంఖ్యలో వచ్చారు బాధితులందరూ కూడా. అంతా మా వాళ్ళు గ్రీవెన్స్లో కూర్చున్న పెద్దలు లిస్ట్ అవుట్ చేస్తున్నారు. ఇది ఇతని అవినీతి సంపద. నేను ఇక్కడ ప్రెస్ మాట్లాడుతుంటే అక్కడ బాధితులు గగ్గోలు పెడుతున్నారు. మా భూములు కొట్టేశారు, మా ఆస్తులు కొట్టేశారు. ఈ రకం ఇటువంటి కుటుంబాన్ని మనం ఎక్కడ చూడలేదు సార్. ఇటువంటి కుటుంబం సభ్య సమాజంలో ఉండటానికి వీల్లేదు సార్. వీళ్ళకి సభ్య సమాజంలో నివసించే హక్కు లేదు ఈ కుటుంబానికి. ఈ రకంగా కొట్టేశారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కుటుంబం మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ ఒక ఆటక ప్యాలెస్ లాగా ఉంటుందటండి ఆయన గెస్ట్ హౌస్. అడవిలో ఇతను దాన్ని ఫామ్ హౌస్ నిర్మించుకుంటే ఒక ప్యాలెస్ లాగా ఉంటుందట అది.
రైతుల కోసం కట్టాడంట కదా సార్.
రైతుల కోసం బొందాన్ని అబద్ధాలని, రైతు ఎవడు అందులో అడుగు పెట్టలా. ఈ కుటుంబం విలాసాలకి కట్టుకున్న బంగ్లాదని చెప్పి కూడా తెలియజేస్తూ దీని మీద ఇమీడియట్గా ఈడీ రంగంలోకి దిగాల, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. దీని మీద IT రంగంలోకి దూకాలి ఇమీడియట్గా. Income tax department, enforcement directorate రంగంలో దిగాలి. ఎన్ని నేను సెంట్రల్ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు it is not a small. నాకు తెలిసి భారతదేశంలో అటవీ సంపద రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు కొట్టేసిన వాడు ఎవరూ లేరు. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ కూడా, అటవీ శాఖ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. సిబిఐ కూడా దీని మీద రంగంలో దిగాలని చెప్పి కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో రకాలుగా మా చంద్రబాబు నాయుడు గారిని పోనివ్వలేదండి. పుంగనూరు నా సామ్రాజ్యం, పుంగనూరులో అడుగు పెట్టడానికి వీలేదని చెప్పి కూడా ఆయన పక్కదారి నుంచి బైపాస్ రోడ్ల నుంచి పంపించారని చెప్తే పుంగనూరులో అడుగు పెట్టడం లేదు. అటువంటి ఒక రాక్షస సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న ఇతని మీద వెంటనే కేసు రిజిస్టర్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపాలి, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ గనుల శాఖలో నాలుగు వందల మంది ప్రైవేట్ సైన్యానికి ఉద్యోగాలు ఇచ్చాడటండి. ఏమి తన తాత సొమ్మ, ఇతను సొంత సొమ్మ? జీతమే పేదలకు ఇచ్చే జీతం, పేదల రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగించవలసిన ఖజానాని నాలుగు వందల మంది ప్రైవేట్ సైన్యాన్ని వాడుకున్నట. దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలి, నిజానిజాలు బయట పెట్టాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ వెంటనే అటవీ ఫారెస్ట్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి ఇతని దుర్మార్గపు అవినీతి సంపద మొత్తం కూడా సీజ్ చేయాలి, ప్రభుత్వానికి జమ చేసేటట్లుగా చూడాలి, ఇతన్ని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాను. ఈ విజిలెన్స్ రిపోర్ట్ బ్రహ్మాండంగా ఉన్నదని చెప్పి కూడా మాకు తెలుస్తూ తెలుస్తూ ఉన్నది. ఆ రిపోర్ట్ బేస్ చేసి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పి కూడా కోరుతున్నాం. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask my.
Sir, చాలా మంది బాధితులు మరి అరెస్ట్ అవుతారన్న నమ్మకంతోనే పార్టీ ఆఫీస్కి పోటెత్తుతున్నారు. మరి వాళ్ళకి న్యాయం చేస్తారా? ఇంకా ఫిర్యాదులు ఎలా పరిశీలిస్తారు?
తప్పకుండా ఫిర్యాదులన్నీ ఇప్పుడు మా గ్రీవెన్సెల్ తీసుకుంటున్నారు, అవన్నీ కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి పంపిస్తాము. ప్రభుత్వం ద్వారా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తాయి. కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మీద కేసులు రిజిస్టర్ చేస్తారు. భూములు కబ్జా చేసిన, అటవీ భూములు కబ్జా చేసిన, గనులు కబ్జాలు చేసిన, ఎర్రచందనాన్ని కొట్టేసిన, ఏ అరాచకం చేసినా కూడా వదిలేది లేదు. శిశుపాలుడు వంద తప్పుల్లాగా ఇతని వెయ్యి తప్పులైనాయి.
అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు అటవీ భూముల గురించి రాలేదు సార్, తమ వ్యక్తిగత భూములు పార్టీ
వ్యక్తిగా అన్నీ కూడా భూ కబ్జాలు అన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాం సార్. అన్నిటి కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తాయి, కన్సర్న్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇక్కడ నుంచి గ్రీవెన్స్ నంబర్ పడి ప్రభుత్వం ద్వారా వెళ్తాయండి. తప్పకుండా ఇక్కడికి వచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాల మీద కంప్లైంట్ చేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
వాళ్ళు అనేది ఒకటి సార్, ప్రభుత్వం మారినా అక్కడ లోకల్ అధికారులు మారలేదు, అక్కడ ఎస్ఐలు అలాగే ఉన్నారు, ఎంఆర్ఓలు అలాగే ఉన్నారు, వాళ్ళు వాళ్ళ తప్పులు బయటకు వస్తాయని చెప్పి ఇలా వాళ్ళు మారినంత వరకు మాకు న్యాయం ఎలా జరుగుతుందని అంటున్నారు.
ఆ అధికారులు తప్పు చేస్తే వాళ్ళ మీద కూడా ఈ ప్రభుత్వ చట్టం అనే ఇనుప పాదం వాళ్ళ మీద కూడా మోపబడుతుంది. అధికారులారా, ఎప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెంచాగిరి చేసిన అధికారులు కూడా చిన్న ప్రభుత్వం తరఫున హెచ్చరిక చేస్తున్నాం, మీరు చట్టబద్ధంగా వ్యవహరించండి. ఏదైనా ఫిర్యాదు మీకు వస్తే ఫిర్యాదుల వెలాసిటీ ప్రకారం మీరు దర్యాప్తు చేయండి, తప్పితే ఇక అయిపోయింది పెద్దిరెడ్డి పని అయిపోయింది. పెద్దిరెడ్డి కోరలు పీకిన పాము లాంటి వాడు, చచ్చిన పాముతో సమానం అతను. విజిలెన్స్ రిపోర్ట్లు ఎప్పుడైతే వచ్చిందో ఫారెస్ట్ యాక్ట్ రంగంలోకి వస్తుంది. తప్పకుండా కొన్ని రోజుల్లోనే అతని చేతులకు బేడీలు పడబోతున్నాయని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అతనికి భయపడవలసిన అవసరం లేదు, అతని అరాచకానికి భయపడవలసిన అవసరం లేదు. నీతి నిజాయితీలతోటి చట్టబద్ధంగా వ్యవహరించండి అని చెప్పి కూడా అక్కడ పనిచేస్తున్న మేబీ రెవెన్యూ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఫారెస్ట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అతను తప్పు చేస్తే తప్పును వెలికి తీయటంలో మీరు చట్టబద్ధంగా వ్యవహరించండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Okay sir, thank you. Any other question? Thank you.